స్వామి శరణం, స్వామి శరణప్ప. శివస్వాములకు గురుస్వాములకు శరణు శరణార్థులు. అయితే స్వామి, కొంతమంది స్వాములు అడుగుతున్నారు, స్వామి మేము మాల వేసుకుంటున్నాం, మరి మేము ఏ మాల వేసుకోవాలా స్వామి? రుద్రాక్ష మాల వేసుకోవాలా, తులసి మాల వేసుకోవాలా, లేదా స్ఫటిక మాల వేసుకోవాలా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అయితే మనము తీసుకున్నటువంటి దీక్ష shiva deeksha కాబట్టి శివుని యొక్క కన్నీటి బిందువు నుంచి ఏర్పడింది రుద్రాక్ష కాబట్టి చాలా పవిత్రమైనది రుద్రాక్ష. కాబట్టి shiva deeksha లోపల ముఖ్యంగా వేసుకోవాల్సింది మనము రుద్రాక్ష మాల వేసుకోవాలి. 108 రుద్రాక్ష ఉన్నటువంటి మాల వేసుకోవాలి. అదేవిధంగా మాలకు మనము తోడుమాల లేదా జపమాల అని కూడా అంటారు. కాబట్టి ఆ జపమాల చిన్న రుద్రాక్ష మాల వేసుకున్నా పర్వాలేదు, తులసి మాల వేసుకున్నా పర్వాలేదు, స్ఫటిక మాల వేసుకున్నా కూడా పర్వాలేదు. కాబట్టి ప్రతి ఒక్క స్వామి కూడా జపమాలకైనా, రుద్రాక్ష మాలకైనా, తులసి మాలకైనా, ఏ మాలకైనా ఖచ్చితంగా 108 రుద్రాక్షలు ఉండాలి. అంతకన్నా ఎక్కువ పర్లేదు, కానీ ఖచ్చితంగా 108 కన్నా తక్కువ ఉండకూడదు స్వామి. కాబట్టి మనం మాల తీసుకునేటప్పుడు ఖచ్చితంగా మీరు చూడండి, 108 రుద్రాక్షలు ఉంటేనే మాల తీసుకోండి. ఆ విధంగా 108 రుద్రాక్షలు ఉన్న మాలను మాత్రమే మనము మెడ లోపల వేసుకోవాలి. ఎందుకంటే ఇది దీక్ష కాబట్టి ఆ విధమైన ఆచరణ మనకు సంప్రదాయం లోపల ఉంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీకు ఏవైనా దీక్ష లోపల సందేహాలు ఉంటే మరి కామెంట్ చేయండి స్వామి. మీరు ఏదైనా కామెంట్ చేస్తే ఆ చేసిన కామెంట్కు నేను మీకు సమాధానం చెప్పగలుగుతాను. స్వామి శరణం, స్వామి శరణప్ప.